జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu. మనం ఆలోచించేటువంటి విషయాల్లో ముఖ్యమైనది ఏంటంటే మెట్ల విభాగము. దాన్ని మనకు పూర్వకాలంలో సోపానముల యొక్క అమరిక ఆధారంగా గృహ నిర్మాణంలోని వ్యక్తుల యొక్క అభివృద్ధి అనేది ఆధారపడుతుంది, అభివృద్ధి అనేది తెలియజేస్తుంది. అదనే మన పూర్వీకులు చూడండి, చాలా మంది చూస్తూ ఉంటాము, బయట రోడ్డు మీద నుంచి వెళ్తూ వెళ్తూ కూడా గృహాల గురించి చెప్పేవాళ్ళు. ఈ ఇల్లు బాగుంది, ఇంట్లోకి అద్దెకెళ్ళొద్దు, ఈ ఇల్లు కొనొద్దులేరా, ఇది ఎందుకు నాకు తేడాగా కనబడుతుంది, ఆ మెట్లు చూసావా సరిగా లేవాట. అంటే మెట్ల యొక్క అమరిక ప్రకారంగా ఆ గృహం యొక్క గ్రోత్ లెవెల్ అనేది మనం చాలా మటుకు అనాలిసిస్ చేయొచ్చు. అట్లాగే మెట్లు ఇంటికి ఆనుకోకూడదు అనేది నేను చాలా సందర్భాల్లో గత పాతికేళ్ల నుంచి చెప్తూనే ఉన్నాను. దానికి నిరూపణగా ఈ రోజు మనం వచ్చినటువంటి ఒక గృహ నిర్మాణంలో రెండు వేల నాలుగో సంవత్సరంలో కట్టినటువంటి గృహాన్ని చూస్తున్నాము. ఇక్కడ చూడండి, మనం మెట్లు వేస్తున్నాము. ఈ మెట్లు వాళ్ళు అప్పట్లో సిద్ధాంతి గారు వేశారు. ప్లాన్ ఇచ్చి చేసినప్పుడు చూడండి, మెట్లకి నువ్వు ఇంటికి సుమారుగా ఒక అడుగున్నర సందు వదిలేరు, పదిహేను పద్దెనిమిది అంగుళాల సందు. గమనించారు లేదో, మెట్లు ఎక్కడో కూడా ఇంటి కూడా కానుకోలేదు. చాలా మంది నన్ను నాకు అడుగుతుంటారు, ఇట్లా ఎవరు వేయమండి, మీరు తప్పు చెబుతున్నారు, మీకు అసలు శాస్త్రం తెలియదు, ఇవి రకరకాలుగా కామెంట్స్ చేస్తుంటారు. లైవ్ లో కూడా అడుగుతూ ఉంటారు, అసలు ఎవరండి మాకు చేత కాదు, ఎక్కడ చూడలేదు ప్రపంచంలో, మేము వంద సంవత్సరాల నుంచి ఇల్లు కడుతున్నాం అంటా చెబుతారు. ఏం అవసరం లేదు, మెట్లకి ఇంటికి ఖాళీ స్థలం వదలాలని నేను చెప్తా. కనీసం మినిమం మూడు నుంచి నాలుగు అంగుళాలు స్టార్ట్ అయ్యి మనకుండే స్థలాభావ పరిస్థితుల ప్రకారంగా ఒక అడుగు కూడా వదలొచ్చు, రెండు అడుగులు వదలొచ్చు, మూడు అడుగులు కూడా వదులుతూ ఉంటాం. కాబట్టి మెట్లకి ఇంటికి స్థలం అనేది వదలటం అనేది చాలా ఇంపార్టెంట్ గృహ నిర్మాణాల్లో. ఇది మనం అందరం గమనించాలి. ఇది లైవ్ లో మనం ఒక గృహాన్ని చూడటానికి వచ్చినప్పుడు ఆ గృహానికి వేసినటువంటి ప్లాన్లు అప్పట్లో వేసున్నారు. కాబట్టి గృహ నిర్మాణాల్లో ఇట్లాంటి నమూనాలు చాలా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో చాలా పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేసేవాళ్ళు, ఇప్పుడు అది మెయింటైన్ చేయాలంటే కాస్త ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది అందరం కూడా.